హాయ్ అండి, అందరూ నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశి ఫలాల్లో మేషరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి రేపటి రోజు అనగా జూలై 22 మంగళవారం రోజు ఉదయం 10 గంటలకల్లా 4 అతిపెద్ద శుభవార్తలు మీరు వినబోతున్నారు. అంతేకాకుండా రేపటి రోజు ఒక దేవత అనుగ్రహం మీపైన ఎక్కువగా ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుంచి మిమ్మల్ని కాపాడుతూ వచ్చింది. మీకు తగిలే అడ్డంకులను దూరం చేసి ఆ దేవత ఎవరో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. అవన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మీ కుటుంబంలో మీ భర్త పరాశివంలో ఉన్నాడా? మీ భార్య పరపురుష సంఘం నుండి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుండి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ వివాహం, అత్తాకోడల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, వీటన్నిటికీ ఒకే ఒక పరిష్కారం శ్రీ భద్రకాళి పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్య ఉన్నా కానీ గురువుగారు కుమారస్వామి గారు ఫోన్ ద్వారా 3 రోజుల్లో మీ సమస్య పరిష్కరిస్తారు. 9985520079కి ఒకే కాల్ చేయండి. ఎక్కడున్నా కానీ 3 రోజుల్లో ఫోన్ ద్వారా మీ సమస్యని పరిష్కరిస్తారు. ఇప్పుడు ముందుగా మేషరాశి వల్ల ఉండే మంచి గుణాల గురించి తెలుసుకుందాం. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఎంత పెద్ద సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఇప్పటివరకు కష్టపడుతూనే పెరిగారు, ఎన్నో బాధలు పడ్డారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటున్నారు. వీరి కుటుంబం బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. మేషరాశి వారు గురుడు అధిపతి కాబట్టి రేపటి రోజు అదృష్టం అనేది మీ కాళ్ళ కింద రాబోతుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తున్నాయి. రేపటి రోజు గ్రహబలం వీరిపై ఎక్కువగా ఉంటుంది. దానివల్ల బాగా కలిసి వస్తుంది. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. ఆగిపోయిన పనులు కూడా పూర్తవుతాయి. జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. మేషరాశి వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా నిజాయితీగా మాట్లాడతారు. దానివల్ల వీరిని చాలామంది ఇష్టపడతారు. ఒక్కోసారి వీరు చేయవలసిన పనులు కూడా మాట కూడా తప్పడతారు. కొంతమంది మాట నమ్మి మోసపోయారు కూడా, ఎంతో బాధపడతారు. జీవితంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయినా వీరికి ఒక దేవత ఎప్పుడు కూడా తోడుగా ఉంటుంది. మరి రేపటి రోజు ఆ దేవత అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఎంతో అదృష్టం కూడా మీకు వరించబోతుంది.
ఇప్పటివరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతున్నాయి. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. ఆగిపోయిన పనులు కూడా పూర్తవుతున్నాయి. జీవితంలో ఉన్న ఇబ్బందుల్ని పూర్తిగా తొలగిపోతున్నాయి. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. ఇంట్లో ప్రశాంతత కలుగుతుంది. ఆ దేవత ఎవరో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. మేషరాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. ఎవరికి అన్యాయం చేయరు. అందరూ బాగుండాలని కోరుకునే మంచి మనసున్నవారు. జీవితంలో ఏదైనా సాధించాలని గొప్ప సంకల్పం ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. మేషరాశి వారికి పూర్వ నక్షత్రం 4వ పాదం, ఉత్తర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మొత్తం 9 పాదాలు మేషరాశి వారికి చెందబడతాయి. వీరి కష్టానికి తగ్గ ఫలితం అనేది లభిస్తుంది. అదృష్టం వీరికి అనుకూలంగా ఉంటుంది. చేసే ప్రతి పనిలో మంచి లాభాలు వస్తాయి. మీరు అనుకున్నది మీ జీవితం ఉంటుంది. ఈ మేషరాశి వారికి ప్రేమ ఎక్కువగా ఉంటుంది. ఎవరినైనా ప్రేమిస్తే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. ప్రేమించి పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా మీరు తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్న వాళ్ళే కొంతమంది వీరిని మోసం చేశారు. ఆపదలో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చెయ్యరు. అయినా వీరికి మంచి భవిష్యత్ అనేది ఉండబోతుంది. రేపటి రోజు బాగా కలిసి వస్తుంది. మీ జీవితంలో ఉన్న దుఃఖాలు, బాధలు అన్నీ కూడా రేపటి రోజు తొలగిపోతున్నాయి. అదృష్టం మీకు అనుకూలంగా మారబోతుంది. మీ సంపాదన పెరుగుతుంది. మీరు అనుకున్నది మీ జీవితం ఉంటుంది. ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తున్నాయి. రేపటి రోజు ఒక దేవత వల్ల మీ ఇంట్లో, మీ జీవితంలో ఎన్నో మార్పులు జరగబోతున్నాయి. విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంటుంది. వారి కళ నెరవేరబోతుంది. వ్యాపారస్తులకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. మంచి లాభాలు వస్తున్నాయి. ఉద్యోగస్తులకు జీతాలు పెరుగుతున్నాయి. వారి పని వల్ల మంచి ప్రమోషన్ కూడా రాబోతున్నాయి. ఆ దేవత ఎవరంటే సాక్షాత్తు మీ కులదేవత. అంటే రేపటి రోజు మీ ఇంట్లో కొలువై ఉంటుంది. ఏ రూపంలో మీ ఇంట్లో తిరుగుతుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడింది. మీకు తగిలే అడ్డంకులను దూరం చేసింది. ఎప్పుడు కూడా ఒక కన్నుతో మిమ్మల్ని చూస్తూ ఉంటుంది. మీ కులదేవత ఎవరో మీకు బాగా తెలుసు. మీ కులదేవత ఎవరో కమెంట్ చేయండి. రేపటి రోజు మీ ఇంట్లో కొలువై ఉంటుంది కాబట్టి ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. మీ కులదేవతను ప్రార్థించండి. దానివల్ల అఖండ అదృష్టం అనేది మీకు వరిస్తుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా జరగబోతున్నాయి.
మీ జీవితంలో ఉన్న దరిద్రం కూడా పూర్తిగా తొలగిపోతుంది. ఇంట్లో అష్టదరిద్రాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. అనారోగ్య సమస్యలను తొలగిపోతున్నాయి. ఆరోగ్యం బాగుంటుంది. ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. రాబోయే రోజుల్లో ధనలాభాలు బాగా కలిసి వస్తున్నాయి. మీ జీవితం పూర్తిగా మారబోతుంది. మీకు ఎలాంటి ఆపద వచ్చినా ఒకసారి మీ కులదేవతను తలుచుకోండి. అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీ కులదేవతను ఎప్పుడు మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది, మీకు తోడుగా ఉంటుంది, మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. కాబట్టి ఆ కులదేవతను ఎప్పుడు కూడా మరవకండి. మేషరాశి వారికి మాట మీద నమ్మకం ఎక్కువగా ఉంటుంది. ఎవరికైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. వీరికి పట్టుదల కూడా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టరు. బయటికి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఎన్నో కష్టాలు, బాధలు అని అనుభవిస్తూ ఉన్నారు. ఒంటరిగా ఉండి చాలా బాధపడుతున్నారు. వీరి మనసు అద్దం లాంటిది. ఒక్కసారి పగిలితే మళ్ళీ అతకలేదు, గాయపడితే మళ్ళీ అతకదంతే. వీరిని ఎవరైనా మోసం చేస్తే వారి జీవితంలో నమ్మరు. మంచివారికి మంచిగా ఉంటారు, చెడువారికి చెడుగానే ఉంటారు. వీరికి విలువ లేని చోట ఒక్క నిమిషం కూడా ఉండరు. మేషరాశి వారు ఎవరైతే సంతానం కోసం, పెళ్లి కోసం ఎదురుచూస్తున్నారో ఈ యొక్క పరిహారం చేయండి. దానివల్ల త్వరలోనే పెళ్ళి, సంతానం కలుగుతుంది, పెళ్లి జరుగుతుంది కూడా. 5 గురువారాలు రావి చెట్టు దగ్గర దీపం వెలిగించి 11 ప్రదక్షిణాలు చేయండి. దానివల్ల మీకు త్వరలోనే సంతానం కలుగుతుంది, మంచి పెళ్లి సంబంధం కూడా కుదురుతుంది. ఈ మేషరాశి వారు మీకు వీలైతే రేపటి రోజు మూగజీవులకి ఆహార దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులు కూడా దూరమవుతాయి. ఇంట్లో సంపద పెరుగుతాయి. డబ్బు పరంగా ఎలాంటి లోటు ఉండదు. రాబోయే రోజుల్లో ధనలాభాలు బాగా కలిసి వస్తాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. మేషరాశి వారు రేపటి రోజు మీ చుట్టుపక్కల ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో కూడా గొడవలు పడకండి. ఎవరికి సలహాలు సూచనలు ఇవ్వకండి. దానివల్ల కొన్ని నష్టాలు జరిగే అవకాశం ఉంది. అలాగే సీక్రెట్ విషయాలు అంటే ముఖ్యమైన విషయాలు ఎవరితో కూడా చెప్పకండి. ఏం తింటున్నాం, ఏం చేస్తున్నాం, మీ విషయాలు ఎవరికి తెలియకూడదు. దానివల్ల మీపై కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది. మీరు మంచిగా బతికిస్తే అస్సలు ఓర్వలేరు. మిమ్మల్ని ఎప్పుడు కిందకి తొక్కాలని చాలామంది ఎదురు చూస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా మీ పనిచేసే చోట కావచ్చు, మీ బంధువులు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, ఈ అక్షరంతో కూడిన వ్యక్తితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వాళ్ళ పేర్లు వచ్చి TS అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా కనపడుతుంది. మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా చేయడానికి సర్వ ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి వీరితో జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే గురువారం లేదా శనివారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. ఇంకా రేపటి రోజు నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజులు ధరించండి. దానివల్ల ఎలాంటి సమస్యలు కూడా మీకు రావు. రేపటి రోజు మీకు బాగా అచ్చు వచ్చే రంగులు ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, తెలుపు, గులాబీ. ఇవి మీకు అదృష్ట రంగులు. అదృష్ట సంఖ్యలు వచ్చి 2, 5, 8. ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. విన్నారు కదండి, మేషరాశి వారికి రేపటి రోజు ఎలా ఉండబోతుందో, ఏ దేవత అనుగ్రహం మీ మీద ఎక్కువగా ఉంటుందో, ఎలాంటి శుభవార్తలు వినబోతున్నారో, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే దాని గురించి పూర్తిగా తెలుసున్నారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులు కానీ స్నేహితులు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.